ఈ అందమైన పట్టు చీరలు ఎలా తయారు చేస్తారా అని వెళ్ళి చూశానండి. పట్టు పురుగు పెంపకం అంట. ఈ పట్టు పురుగు గుడ్లు అంటే అండి ఆవగింజలు అంత ఉన్నాయి. ఆ, ఇది ఇది వచ్చేసరికి mulberry లీఫ్ అంట. మొక్కలు పెంచుతున్నారు, దాని ఆకుని కావాలి. బ్లాక్ బాక్సింగ్ క్లాత్ అంట. పురుగు మొదటి ద- దశలో అంటే అండి ఇది రెండు అండ్ మూడు నాలుగు ఉంది. ఒక్కొక్కటి ఒక్కొక్క సైజులో ఉన్నాయి. బాగా ఆకులు తిని బాగా బ- ఇవి లావ్ అవ్వాలి కదా, అందులోంచే మనకి silk అనేది వస్తుంది. ఈ షే ఈ షెడ్లు అంటే పెడతారంటే అండి. ఆ తర్వాత ఐదో దశకి చాలా కొంచెం లావ్ అయిపోయినాయి. అండ్ తర్వాత ఇలాగ మనకి గూళ్ళ పెట్టినాయి పురుగులు. మనకి పురుగులు అంటేనే భయం. అవి చూ- అవి పాకుతుంటే నాకు ఏదోలా అనిపించింది, ఒంటి మీద పాకినట్టే ఉంది. ఇలాగ గూళ్ళు పెట్టేసి ఇలా నాలుగు రకాలుగా పెడతాయంటే అండి, నాలుగు పేర్లు చెప్పారు వీళ్ళు. ఇలాగ ప పట్టు గూళ్ళు పెట్టి తర్వాత ఇలా సపరేట్ చేసి ఇలా silk కింద తయారు చేస్తారంట. Silk చాలా షైనీ షైనింగ్గా ఉంది, ప్యూర్ కదండి, న్యాచురల్గా తయారు చేశారు. ఇంకా చాలా రకరకాలు ఉన్నాయి. సో మరికొన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.